Heroine Rashmika Mandanna ఇటీవల mumbai లోని atal setu బ్రిడ్జ్ పై ట్రావెల్ చేశారు. ఈ వంతెనపై చేసిన జర్నీ అనుభూతిని ఒక ఛానల్ ఇంటర్వ్యూలో పంచుకున్నారు. 2 గంటల ప్రయాణాన్ని కేవలం 20 నిమిషాలు పూర్తి చేయడాన్ని అసలు నమ్మలేకపోతున్నానంటూ rashmika చెప్పుకొచ్చింది. 10 ఏళ్లుగా దేశంలో జరుగుతున్న అభివృద్ధి అమోఘమంటూ ప్రశంసలు కురిపించింది ఆమె. అభివృద్ధికే ఓటు, atal setu వంతెనపై ప్రయాణాన్ని ఎప్పటికీ మర్చిపోలేను. అయితే 2 గంటల ప్రయాణాన్ని కేవలం 20 నిమిషాల్లోనే పూర్తి చేయడం అమోఘం. ఇది సాధ్యమవుతుందని ఎవరూ అనుకోలేదు. ఈ బ్రిడ్జ్ వల్ల మనం mumbai నుంచి నవీ ముంబైకి ఈజీగా జర్నీ చేయొచ్చు. అయితే ఇలాంటివి చూస్తుంటే భారత్ వేగంగా అభివృద్ధి చెందుతుందని అందరికీ అర్థమవుతోంది. ఇప్పుడు మనల్ని ఎవరూ ఆపలేరు. యువ భారత్ దేనైనా సాధించగలదు. ఎందుకంటే గత 10 ఏళ్లలో దేశం ఎంతగానో అభివృద్ధి చెందింది. దేశంలో మౌలిక వసతులు, రహదారులు అద్భుతంగా ఉన్నాయి. కనుక అందరూ అభివృద్ధికే ఓటు వేయాలి అంటూ చెప్పింది rashmika. Mumbai నగరంలో నిర్మించిన సముద్రపు వంతెన mumbai ట్రాన్స్ హార్బర్ లింక్ ను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ జనవరిలో ప్రారంభించారు. దేశంలో అత్యంత పొడవైన వంతెన ఇదే కావడం విశేషం. mumbai లోని సేవ్రీ నుంచి రాయ్గఢ్లో సహావా సేవ ఇది కలుపుతుంది. 21,200 కోట్ల వ్యయంతో 6 లేన్లుగా ఈ అటల్ సేతును నిర్మించారు. దీని మొత్తం పొడవు 21.8 కిలోమీటర్లు. ఇందులో 16 కిలోమీటర్లకు పైగా సముద్రం పైన నిర్మించడం విశేషం. ఇక వరుస ప్రాజెక్టులతో rashmika mandanna బిజీగా ఉంది. ప్రస్తుతం టాలీవుడ్లో టాప్ హీరోయిన్లో ఒకటిగా నిలుస్తోంది. గతేడాది రణబీర్ కపూర్తో యానిమల్ సినిమాలో నటించింది. ఆ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయింది. ఇక ఈ ఏడాది ఐకానిక్ స్టార్ అల్లు అర్జున్తో నటిస్తున్న పుష్ప 2 రిలీజ్ అవుతోంది.